క్రైస్తవులు శ్రమల మధ్యలో సింహం వలె ఉండాలి, విజయాల మధ్యలో గొర్రె పిల్ల వలె ఉండాలి అంటారు ఓ గొప్ప దైవజనుడు. ఉదాహరణకి నీతిగా యథార్థముగా బ్రతికినా దానియేలు శ్రమల పాలయ్యాడు, సింహాల గుహలో వేయబడ్డాడు. అయితే సింహాలు దానియేలును ముట్టలేదు. ఎందుకో తెలుసా? సింహాలు సింహాలను తినవు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనంలో ఇలా ఉంటుంది, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు ధైర్యంగా సింహాల మధ్యకు గర్జించు సింహం వలె, కొదమ సింహం వలె వెళ్ళాడు. ఒకవేళ జింకను కుందేలును వేసి ఉంటే అవి వాటి మధ్యకు రాకముందే ఎగిరి పట్టుకుని పీక్కు తినేవి. అయితే జీవము గల దేవుని కొదమ సింహం సింహాల గుహలోకి ఎంటరవ్వగానే క్రూర మృగాలన్నీ చప్పున నోరు మూసుకొని కూర్చున్నాయి, మౌనవ్రతం చేశాయి. అంత మాత్రమే కాదు, ఉపవాసము చేశాయి. ప్రియా సహోదరి సహోదరుడా, శ్రమలు వచ్చినప్పుడు, కఠినమైన కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు గుర్తుంచుకో, నీవు దానియేలు వలె కొదమ సింహం వలె ఉండాలి. ఏ దేవుడైతే దానియేలుని సింహాల గుహలోకి వెళ్ళడానికి అనుమతినిచ్చాడో ఆ దేవుడే దానియేలును సింహాల మధ్యలో కొదమ సింహం వలె నిలబెట్టాడు. జయోత్సాహంతో ఊరేగించుకుంటూ బయటికి తీసుకొచ్చాడు. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారని బైబిల్లో చదవడం వినడం మాత్రమే కాదు, కఠినమైన సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు వాటి మధ్యలో కొదమ సింహం వలె ధైర్యంగా ప్రతి క్రైస్తవుడు నిలబడాలి. ప్రత్యర్థుల బలవంతం మీద దానియేలుని సింహపు బోనులో వేయించిన దర్యావేషురాజు ఆ రాత్రంతా ఉపవాసము చేశాడు. తెల్లవారుజామున వేగిరమే లేచి సింహాల గుహ దగ్గరికి త్వరపడి వచ్చి దుఃఖస్వరముతో ఇలా అంటాడు. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవయవ వచనంలో, జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా? అబ్బా చూడండి, కన్ఫర్మేషన్లో కూడా దర్యావేషురాజు అంటాడు జీవము కలిగిన దేవుడు. ఒక అన్యరాజు దానియేలు దేవుణ్ణి జీవము కలిగిన వాడు అని అంటున్నాడు. ఎవరిని బట్టి ఈ ప్రఖ్యాతి దేవునికి వచ్చింది? ఎస్, దానియేలు భక్తి జీవితమును బట్టి. అయితే దేవుడు దానియేలును శ్రమల మధ్యలోనే వదిలిపెట్టేశాడా? నో. శ్రమల మధ్యలో నుండి దానియేలుని గొర్రె పిల్ల వలె జయోత్సాహముతో ఊరేగించుకుంటూ బయటికి తీసుకొచ్చాడు. దానియేలు శ్రమల మధ్యలో నిలబడి ఇలా సాక్ష్యం పలికాడు. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, రాజా, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపి సింహాలు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లును మూయించెను అని గొప్ప సాక్ష్యం పలికాడు. అద్భుతం ఏమిటో తెలుసా? సింహాల గుహలో నుండి దానియేలును బయటికి తీసి చూస్తే దానియేలు శరీరానికి ఏ గాయము కలగలేదు. ఎందుకో తెలుసా? దానియేలు దేవుణ్ణి నమ్మాడు, దేవుళ్ళను నమ్మలేదు.
జీవము కలిగిన ఒకే ఒక్క దేవుడిని నమ్మాడు. కాబట్టే దేవుడు దానియేలుకు ఏ గాయము కలగనివ్వలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, జీవము లేని వాటిని నమ్ముకొనుట కంటే జీవము గల ఒకే ఒక్క దేవుడు యేసయ్యను ఈరోజు నీవు నమ్మగలిగితే క్రూర మృగాల్లాంటి కఠిన సమస్యల నుండి నిన్ను విడిపించి జయోత్సాహంతో గొర్రెపిల్ల వలె ఊరేగించుకుంటూ బయటికి తీసుకొస్తాడు. ఇంతకీ దానియేలు అన్య ప్రజల మధ్యలో అంతగా ఊరేగించబడడానికి కారణం ఏమిటో తెలుసా? అన్య రాజుల సైతం దానియేలు దేవునికి భయపడి దానియేలుని నూట ఇరవై ఏడు సంస్థానాల ప్రధానుల మీద ప్రధానుడిగా నియమించబడడానికి కారణం ఏమిటో తెలుసా? ఒకటి, శ్రమల మధ్యలో దానియేలు ప్రార్థన చేసేవాడు. రెండు, దానియేలుకు దేవుడిచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధి. మూడు, ప్రత్యర్థులు కూడా నింద మోపడానికి హేతువు కనిపెట్టలేనంత నమ్మకమైన జీవితం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనం మనం చూస్తే, మరణ శాసనం ఉందని తెలిసిన దానియేలు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడు, దేవుణ్ణి స్తుతించాడు. ఇలాంటి దైవికమైన క్రమశిక్షణ దానియేలుకు ఉన్నది కాబట్టే శ్రమలలో కూడా అతడు జయోత్సాహంతో ఊరేగించబడి బయటికి వచ్చాడు. శ్రమ అతనికి శ్రమగా తోచలేదు. బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేయటం కాదు కానీ, నిద్ర పట్టనప్పుడు లేచి ప్రార్థన చేయటం కాదు కానీ, ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు ప్రార్థన చేయటం కాదు కానీ, ఒక సమయం నియమించుకోవాలి, ఒక స్థలం పెట్టుకోవాలి. తప్పక యథాప్రకారం ఆ సమయానికి లేచి ఆ స్థలానికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థించాలి. ఎన్ని అవరోధాలు ఎదురొచ్చినా ఖచ్చితంగా ఆ సమయానికి ఆ స్థలానికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. ఇక్కడ దానియేలు ఒక స్థలాన్ని నియమించుకున్నాడు, అది తన ఇంటి పైగది. ఒక సమయాన్ని నియమించుకున్నాడు, యథాప్రకారం ముమ్మారు ప్రార్థన చేశాడు. ఈ దైవికమైన క్రమశిక్షణయే దానియేలుని శ్రమల మధ్యలో అన్య ప్రజల మధ్య జయోత్సాహంతో ఊరేగించబడేలా చేసింది. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? ఉదయకాలపు ప్రార్థనలు, మధ్యాహ్న కాలపు స్తుతులు, సాయంకాలపు ఆరాధన నీవు ఈరోజు చేయగలుగుతున్నావా? శ్రమల మధ్యలో నువ్వు జయోత్సాహంతో గొర్రెపిల్ల వలె ఊరేగించబడుతూ బయటికి రావాలంటే, కఠిన సమస్యల మధ్యలో నుండి నువ్వు బయటపడాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. రెండవది, దానియేలుకు దేవుడు ఇచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధి అన్యజనుల మధ్య జయోత్సాహంతో ఊరేగించబడడానికి కారణమైంది. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు మనం చదివితే, దర్యావేషురాజు రాజ్యమంతటి మీద నూట ఇరవై మంది అధిపతులను నియమించాడు. ఆ నూట ఇరవై మంది మీద ముగ్గురు ప్రధానులను నియమించాడు. ఆ ముగ్గురిలో కూడా ముఖ్యుడు దానియేలు. అక్కడ రాయబడిన మాట, దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొందినవాడాయను అని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఏడో వచనం మనం ఒకసారి చూస్తే, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము అని రాయబడి ఉంటుంది. బుద్ధి కలిగి ప్రవర్తించగలిగితేనే నీవు వృద్ధిలోనికి రాగలుగుతావు, గుర్తుపెట్టుకో.
ఉదాహరణకి కోట్లకు పడగలెత్తిన ఒక ధనవంతుడు తన కొడుకుకి ఏమి కావాలంటే అది ఇచ్చేవాడు. డబ్బు ఉంది కదా అని ఆ తండ్రి ఆ కొడుకు ఏమి చేసినా వ్యతిరేకించేవాడు కాదు, దండించేవాడు కాదు. ఒక్కగాని ఒక్క కొడుకు అనుభవించని అని అనుకునేవాడు. ఇష్టం వచ్చినట్లుగా సిగరెట్లు తాగే ఆ కొడుకుని, గుట్కాలకు తినే ఆ కొడుకుని, త్రాగుబోతుగా రెస్టారెంట్లు చుట్టూ తిరిగే ఆ కొడుకుని చూసినప్పుడు తన తండ్రి ఎంకరేజ్ చేశాడు కానీ ఏ రోజు కూడా అతన్ని గద్దించలేదు. ఒకరోజు వాడికి జబ్బు చేసి హాస్పిటల్కి తీసుకెళ్లి చెక్ చేయిస్తే వాడికి క్యాన్సర్ అని తేలింది. అది కూడా అడ్వాన్స్డ్ స్టేజిలో ఉంది అని తెలిసింది. డబ్బు అతన్ని రక్షించలేకపోయింది. ఒకరోజు ఆ కొడుకు చనిపోయాడు. ఆ తండ్రి తన కొడుకు శవం ముందు అంగలారుస్తూ ఇలా అంటాడు, నా కొడుకు నేను ధనం ఇవ్వగలిగాను, కానీ బుద్ధినివ్వలేకపోయాను అని విలవిలా ఏడ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ టాలెంటు, నీ తెలివి, నీ చదువు నీకు ఉద్యోగం ఇస్తుందేమో, కానీ నిన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టేది మాత్రం నీ బుద్ధి. దానియేలుని అన్య ప్రజల మధ్యలో ఊరేగించబడేలా చేసింది అతనిలో ఉన్న అతి శ్రేష్టమైన బుద్ధి. అది దానియేలుకు ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం మనం చూస్తే, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి అని bible ప్రకటిస్తుంది. ఎస్, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు బుద్ధి జ్ఞానములు గుప్తమై ఉన్నాయి. దానియేలు తాను చేస్తున్న ముమ్మారు ప్రార్థనలో బుద్ధి జ్ఞానములు ఇవ్వమని అడిగి ఉండేవాడు అనుకుంటా. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు కూడా దానియేలు వలె అతి శ్రేష్టమైన బుద్ధి దయచేయమని అడుగుతావా? చివరిగా మూడవది, దానియేలు అన్య ప్రజల మధ్య జయోత్సాహంతో ఊరేగించబడడానికి మూడో కారణం ఏమిటంటే అతని నమ్మకమైన జీవితం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం నాలుగో వచనం మనం చదివితే, ప్రత్యర్థులు కూడా నింద మోపడానికి హేతువు కనిపెట్టలేనంత నమ్మకమైన జీవితం దానియేలు తన ఉద్యోగములో జీవించాడు. దానియేలును రాజు రాజ్యమంతటి మీద నియమింపవలనని ఉద్దేశించినప్పుడు అతని ప్రత్యర్థులు అది సహించలేకపోయారు. అప్పుడు వారు దానియేలు యొక్క నియామకాన్ని అడ్డగించడానికి, అతని మీద నేరం మోపడానికి ప్రయత్నించారు. కానీ దానియేలు ఉద్యోగంలో చేరిన నాట నుండి ఒక్క చిన్న తప్పైనను నేరమైనను చేసినవాడు కాదు. ప్రత్యర్థులు ఎంత ప్రయత్నించినా దానియేలులో ఒక్క లోపాన్ని కూడా కనిపెట్టలేకపోయారు. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? నీ ఉద్యోగంలో నీవు నమ్మకంగా జీవిస్తున్నావా? నీ ఉద్యోగంలో నీ నమ్మకమైన ప్రవర్తనను బట్టి ప్రత్యర్థులు తల దించుకునేలా చేయగలుగుతున్నావా? నీవు గెలవటం మాత్రమే కాదు, ప్రత్యర్థుల ముందు నీ దేవుణ్ణి నువ్వు గెలిపించాలి. మన దేవుని ఎదుట సాతాన్ని మనం ఓడించాలి. మన ప్రభువు ఊరూరా, వీధి వీధిలో, ప్రతి ఆఫీసులో, ప్రతి కంపెనీలో, నీ ఉద్యోగంలో నీ నమ్మకమైన జీవితాన్ని బట్టి ఊరేగించబడాలి. దానియేలు యొక్క జీవితమును బట్టి జీవము గల మన దేవుడు అన్య ప్రజల మధ్యలో ఊరేగించబడడానికి, దానియేలును శ్రమల మధ్యలో ఊరేగించబడేలా చేయడానికి కారణం ఏమిటో తెలుసా?
దానియేలు ప్రార్థనా జీవితం, దానియేలు యొక్క అతి శ్రేష్టమైన బుద్ధి, దానియేలు తన ఉద్యోగంలో నమ్మకంగా జీవించడాన్ని బట్టి దానియేలు ఆశీర్వదించబడడం మాత్రమే కాదు, జీవము కలిగిన దేవుణ్ణి అన్య ప్రజల మధ్యలో ఊరేగించబడేలాగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థించుకుందాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రభువా, మా దేవా, చేతులెత్తిన మా బిడ్డలందరూ ఎందరైతే శ్రమల కొలిమిలో కాల్చబడుతున్నారో ప్రతి ఒక్కరిని, వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. క్రూర మృగాల్లాంటి శ్రమల మధ్యలో నుండి దానియేలుని నిర్దోషినిగా, నిందారహితునిగా, నీతిమంతునిగా విజయ డంకాల మధ్య విజయోత్సాహంతో ఊరేగించుతూ ఏ విధంగా అయితే బయటికి తీసుకొని వచ్చావో అదే విధంగా ఈరోజు మా బిడ్డలు ఎందరైతే నాయనా నీతి న్యాయము కలిగి జీవిస్తూ వారి ఉద్యోగంలోనూ, వారి కుటుంబంలోనూ, వారి వ్యక్తిగత జీవితంలోనూ ప్రభా నీకు ప్రభా ఇష్టులుగా శ్రేష్ఠులుగా జీవిస్తున్నారో మా బిడ్డలందరినీ కూడా ప్రభా అన్య ప్రజల మధ్య జయోత్సాహంతో ఊరేగించండి. వారి ఉద్యోగంలో ఊరేగించండి, వారి కుటుంబంలో ఊరేగించండి, వారి ఊరిలో ఊరేగించండి. పరిశుద్ధాత్ముడా, వీరి ప్రార్థనా జీవితాన్ని బట్టి, వీరి వ్యక్తిగత జీవితాన్ని బట్టి, వీరి ఉద్యోగంలో నమ్మకమైన జీవితాన్ని బట్టి పరిశుద్ధాత్ముడా వీరు మాత్రమే కాదు నాయన జయోత్సాహంతో నీవు కూడా ఊరేగించబడేలాగా నాయన వీరి ప్రవర్తన అంతట్లో వీరికి కృప దయచేయమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.